మిరియాల రసం చేసుకోవడానికి కావాల్సినవి ఐటమ్స్ ఏంటంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా స్లైసెస్ తీసుకోవాలి, ఒక టమాటో, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇదేంటంటే రసం పౌడర్ నేను ఇంట్లో తయారు చేసుకున్నాను. వన్ ఫోర్త్ స్పూన్ ఏమో మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పెప్పర్. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుని ఇందులో ఆరేడు వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ చేసుకుని పౌడర్ రెడీ చేసుకున్నాను. ఇది నేను ఎక్కువ అమౌంట్ చేసుకున్నాను, ఎప్పుడు చేసుకోవడానికని, యూజ్ చేసుకోవడానికని. ఇప్పుడు రసం చేసుకుందాం. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని అందులోనే మినపప్పు, ఇవ జీలకర్ర, ఆవాలు ఇవన్నీ పోపులన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకొని ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని ఇవి బాగా ఫ్రై అవుతున్నాయి చూడండి. ఇలా అయ్యాక ఇందులో ఒక కప్పు ఆనియన్స్ కోసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని అవి కూడా బాగా వేగేంత వరకు పెట్టుకోవాలి. ఈలోపు మనం ఏంటంటే చింతపండు రసం తీసుకున్నాను. ఆ రసంలో ఎంత అమౌంట్ తీసుకున్నానో దానికి ఒక గ్లాస్, రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి ఎక్స్ట్రాగా. ఇవి బాగా వేగాక టొమాటో తీసుకున్నాను. టమాటో వేసుకుని బాగా వేపుకోవాలి. అదే బాగా అవి కూడా బాగా మగ్గేంత వరకు అలాగా కలుపుకొని ఇందులోనే కొంచెం పసుపు వేసుకున్నా, ఇందులోనే ఉప్పు కూడా టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా తీసుకొని బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకొని ఇవి బాగా అవి ఏంటంటే టమాటా బాగా ఇది అవ్వాలి. సో అందులోనే ఇందాక చేసి పెట్టుకున్న రసం పౌడర్ ఉంది కదా, అది కలుపుకొని మిక్స్ చేసుకున్నాక ఇలాగ చింతపండు వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్ అనేది మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని అలా కలుపుకొని కొంచెం ఒక్క అది బాగా వా మరిగేంత వరకు ఇలా ఉంచుకుంటే చాలు. దీని మీద కొత్తిమీర చల్లుకుంటే మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రసం రెడీ అవుతుంది. మనకి జలుబున్న దగ్గున్న ఈ రసం చేసుకుని తింటే మనకి చాలా బాగుంటుంది కూడా. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి, హెల్తీ కూడా. ట్రై చేయండి.